Looking good, feeling good, being good అని మూడు రకాలు ఉంటాయండి. లుకింగ్ గుడ్ అంటే సౌందర్య లహరి, ఫీలింగ్ గుడ్ అంటే ఆనందలహరి, బీయింగ్ గుడ్ అంటే ప్రేమలహరి అని అర్థం. ఎవరైనా సరే బాగుండడానికే ట్రై చేస్తారు. ఒక ఆవిడ ఒక 25 years back నా క్లయింట్, she looks good, రాష్ట్రాన్నన్నా రాసిస్తాను లెవెల్లో ఉంటుంది. వాళ్ళ హస్బెండ్ ఎక్కడో వేరే దేశంలో ఉంటాడు, కూతురేమో లండన్లో ఉంటుంది, కొడుకేమో ఇంకో కొడుకు ఆస్ట్రేలియా ఉంటాడు, ఇంకో కొడుకు అమెరికాలో ఉంటాడు. అన్ని ఫ్యామిలీ మెంబర్స్ ఉంటాయి. వెరీ రిచ్ ఉమెన్, పెద్ద బంగ్లాలో ఉంటుంది. వాళ్ళ సంవత్సరానికి ఎప్పుడో ఒకసారి వస్తారు. ఇన్కమ్ ట్యాక్స్ రిపోర్ట్స్ కోసం మరొకటి వస్తారు. అక్కడ అన్ని ఎకరాలు కొన్నాం, ఎంత గోల్డ్ కొన్నాం, ఎన్ని కిలోలు కొన్నాం, అలా అనమాట. ఒక బంగారు పంజరంలో ఉంటుంది. అందరి దృష్టిలో ఆవిడ పెట్టి పుట్టింది. వాళ్ళ హస్బెండ్ పలానా దేశంలో, ఒక కొడుకు ఒక దేశంలో, ఇంకో కొడుకు ఇంకో దేశంలో, ఇంకో కూతురు ఇంకో దేశంలో, నలుగురు నాలుగు దేశాల్లో ఉన్నారు. 10 చేతుల 10 కాళ్ళు సంపాదించేస్తున్నారు. అదండి she looks good, she looks good. Soundarya Lahari ప్రకారం బాగున్న వాళ్ళందరూ బాగుంటారా? బాగా రిచ్. ఆవిడ నాకంటే కనీసం 20 ఏళ్ళు 25 ఏళ్ళు పెద్దది, ఓ 30 ఏళ్ళు కూడా పెద్దది ఉంటుంది. కానీ నా నాన్న అనేదండి 25 ఏళ్ళ క్రితం విషయం చెప్తున్నాను. అది నేను రాసిన బుక్ ఏదైతే ఉందో బుక్కి ఆవిడే ప్రింట్ చేయించారు. She looks good. అందరికీ ఆవిడ she looks good. నా దగ్గరికి వచ్చేటప్పుడు అందరూ ఏమనుకుంటున్నారు, మొగుడు ఆ దేశంలో, మొగుడు ఆ దేశంలో. రివర్స్ చూడండి ఇప్పుడు మాట, is she feeling good? No. ఎలాగో చూడండి, ఒక కొడుకు ఆ దేశంలో, ఇంకో కొడుకు ఆ దేశంలో, కూతురు లండన్లో, నేను ఇక్కడ. ఇది ఓ బతికేనా? ఫీలింగ్ గుడ్డా? No, feeling bad. First అన్నిటికంటే ఇంపార్టెంట్ లుకింగ్ గుడ్ అనమాట. సౌందర్యలహరి వీలైనంత వరకు మనకు మనం నచ్చేటట్టుగా కాస్ట్లీ బట్టలు అక్కర్లేదు, ఎంత వీలైతే అంత మీ ముఖం మీకు నచ్చాలి. సార్ ముఖం నచ్చిన వాళ్ళు, సౌందర్యంగా ఉన్న వాళ్ళందరూ బాగా ఫీల్ అవుతారా? Feeling bad, feeling bad. అంచేతంటే ఎదురాలు కనిపించేది వేరు, నిజంగా జరిగేది వేరు. సో ఫీలింగ్ గుడ్ అనేది ఆనందలహరి. నువ్వు కష్టం నష్టం సుఖం దుఃఖం సరే నేను బాగున్నాను, బాగుంటాను, బాగుండి తీరుతాను అని అనుకున్నప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా సరే నువ్వు తట్టుకుని నిలబడగలిగే శక్తి నీకు వస్తుంది. అది ఆనందలహరి అంటే.
సౌందర్యలహరి ఇంపార్టెంట్, తర్వాత ఆనందలహరి ఇంపార్టెంట్. ఒకడు అంటాడు, సార్ నేను పెగ్గేస్తే సూపర్గా బాగుంటానండి అన్నాడు. ఎంతసేపు బాగుంటావు? అరగంట బాగుంటావు, గంట బాగుంటావు. రాత్రి పెగ్గేసావు, బాగుంది, ఉదయం లేచిన వెంటనే నువ్వు బాగుంటే అది రియల్ అన్నమాట. నువ్వు పిజ్జా తింటున్నావు, తిన్నప్పుడు బాగుంది, ఆ మన్నాడు మోషన్కి వెళ్ళేటప్పుడు ఎంత కష్టం ఉంటుందండి. రాత్రి చికెన్ బిర్యానీ తిన్నావు బాగుంది, పచ్చిమిరపకాయ బజ్జీ తిన్నా బాగుంది, ఆ మన్నాడు బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు నువ్వు బాగున్నావా? బాగుండడం అంటే ఆ క్షణం బాగుండి దాని ఎఫెక్ట్ వల్ల ఆ మన్నాడు 2 రోజులు 3 రోజుల తర్వాత ఇబ్బంది పెడితే it is not the correct way. So feeling good అనేది ఏంటంటే నువ్వు బాగుండడం అనేది ఆరోగ్యకరమైన రూపంలో బాగుండాలి. సరే, సౌందర్యలహరి నేను బాగుండడం కోసం ట్రై చేశాను, అందంగా కనపడుతున్నాను, లుక్గా కనపడుతున్నాను, అందంగా కనపడమనే సరే ఆకర్షణీయంగా కనపడుతున్నాను, ఆకర్షణీయంగా కనపడడం సరే నాకు నచ్చినట్టుగా నేను ఉంటున్నాను అనుకోండి. ఆ తర్వాత ఏమన్నాను? ఫీలింగ్ గుడ్ అన్నాను, ఆనందలహరి అన్నాను. సరే, ఆనందంగా ఉన్నానండి, సౌందర్యంగా కూడా ఉన్నాను. Are you being good? Are you being good? బాగా ఉండగలిగావా? బాగుండడం అంటే బాగా ఉండడం కాదండి, లేదు కదా, బాగా ఉండగలగలేదు కదా, నువ్వు బాగుండడం లేదు, నాకే అన్ని కష్టాలు అనుకుంటున్నావు. That is called being good అంటే ప్రేమ లహరి అని. So looking good, feeling good, being good అంటే బాగా ఉండగలగడం అంటే ఏ స్థితిలో ఉన్నా సరే నీ జీవితం పట్ల ప్రేమ, సమాజం పట్ల ప్రేమ, నీ కుటుంబం పట్ల ప్రేమ, నువ్వు చదివే చదువు పట్ల ప్రేమ, నువ్వు చేసే పని పట్ల ప్రేమ, సమాజంలో జరిగే రకరకాల ఇన్సిడెంట్లకి రియాక్ట్ కాకుండా ఉండగలగడం, రెస్పాండ్ అయితే చాలు, రియాక్ట్ కాకూడదు. ఇవన్నీ నీకు ఉన్నాయి అంటే ఆటోమేటిక్గా looking good, feeling good, being good ఈ మూడు ఉంటే that is real life. Real life అంటే లివింగ్ is an art అంటారు. పాజిటివ్ లైఫ్ అంటే ఇదే. సో ఫస్ట్ ఏం చేయాలి? అద్దంలోకి వెళ్ళమంటే మీకు బాగా కనిపించినట్టు చూసుకోండి. నెంబర్ 2, బాగా ఫీల్ అవ్వడం మొదలు పెట్టండి. నెంబర్ 3, బాగా ఉండగలగండి. ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రతి దాన్ని కూడా ప్రేమపూరితంతో చూడండి. ఆటోమేటిక్గా నీకు తెలియకుండా నీ జీవించడంలో ఒక కలమాట మనసారా జీవించడం అనేది అలవాటు చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ ఎక్స్పీరియన్స్ని పెట్టండి. GROW HEALTHY WEALTHY WISE యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికర్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. బోల్డంత కంటెంట్ ఇటువంటిది ఉంటుంది. ముందులే మంచి కాలం ముందు మంది మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే.